ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మకర రాశి గోచార ఫలాలు జూలైలో ఎలా ఉంటాయో పరిశీలిద్దాం. ఈ మాసంలో మకర రాశి వారికి ద్వితీయ స్థానంలో రాహు, తృతీయ స్థానంలో శని, పంచమ స్థానంలో శుక్రుడు. అనగా రాహు కుటుంబ కుంభరాశిలో ద్వితీయ స్థానంలో, శని మీనరాశిలో మూడవ స్థానంలో, పంచమ స్థానమైన వృషభ రాశిలో శుక్రగ్రహ సంచారము, షష్ఠ స్థానంలో రవి గురువులు అనగా మిథున రాశిలో రవి గురువుల సంచారము, సప్తమంలో తర్వాత పదహారో తారీఖు నుంచి రవి కర్కాటక రాశిలోకి షష్ఠ స్థానంలోకి వస్తాడు. తర్వాత సప్తమ స్థానంలో బుధుడు సంచారము, అష్టమ స్థానంలో కుజ కేతువుల సంచారము సంచరిస్తున్నాయి. మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా ఇబ్బందులే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అష్టమ కుజ ప్రభావము ప్రారంభించిన పనులు అయిపోతాయి. ఆరోగ్య సమస్యలు, ప్రయాణాల్లో ప్రమాదాలు, ఇబ్బందులు, పుణ్యతి తీర్థయాత్రలు చేస్తారు కాబట్టి పుణ్యాన్ని స్నానాలు చేసే అవకాశాలు ఉంటాయి. దొంగల వల్ల భయం, ప్రయాణాల్లో వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ధన నష్టాలు, వాహన ప్రమాదాలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా వాహనాలు నడిపించండి. రాత్రిపూట కానీ ఉదయం పూట కానీ తెల్లవారుజామున కానీ డ్రైవింగ్ చేయకండి. సొంత డ్రైవింగ్ చేయకండి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఏకాగ్రత పాటించండి. కుటుంబంలో దగ్గర బంధువుల మరణం, వ్యవహారాదుల యందు వ్యతిరేకత, కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. ప్రయాణాల వల్ల సరైన సమయానికి భోజనం లభించదు. స్థిరాస్తుల విషయంలో కొన్ని నష్టాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. నమ్మిన వారే మోసం చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తోబుట్టువులతో ఇబ్బందులు, శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. ఇతరులకు జామీన్లు లాంటివి షూరిటీలు ఇవ్వడం మాత్రం చేయకండి ఎట్టి పరిస్థితుల్లోనూ. దానివల్ల మీకు చాలా నష్టం జరిగే అవకాశాలు ఉంటాయి. అప్పులు కొంతవరకు తీర్చుకునే అవకాశాలు ఉన్నాయి. గృహ ప్రవేశాది కార్యక్రమాలకు అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. కొంత ఆదాయానికి తగ్గ ఖర్చులు ఉంటాయి. తీర్థయాత్రలు చేస్తారు. పోటీ పరీక్షల్లో విద్యార్థులు విజయం సాధించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. స్నేహితులకు సహాయం చేస్తారు. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం ద్వారా అష్టమ కేతు దోషము, కుజ దోషం తొలగడానికి సుబ్రహ్మణ్య ఆరాధన చాలా ఉపయోగపడుతుంది. విదేశాలకు వెళ్ళే ప్రయత్నాలు ఫలించే అవకాశాలు కూడా ఉంటాయి. ఇకపోతే ఈ నెలలో చేయాల్సిన ఆరాధనలు ఏంటంటే ప్రతిరోజు నవగ్రహ స్తోత్రం పఠించండి. వీలైతే నవగ్రహ శివాలయంలో నవగ్రహాల చుట్టూ ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయగలిగితే ఎప్పుడైనా కనీసం మంగళవారాలు శనివారాలు అయినా కొంత మంచిది. ఓ కిలో బావు కందులు దానం ఇవ్వగలిగితే సద్బ్రాహ్మణునికి దక్షిణతో సహా, లేదా నవగ్రహాల వద్ద పెట్టి అక్కడ దక్షిణతో సహా పెట్టి రండి. శివం. ఇక కుజ అష్టమ కుజుడు కేతు సంచారం శివరాశిలో ఇబ్బందులు చాలా ఎక్కువ కాబట్టి సుబ్రహ్మణ్య ఆరాధన, సుబ్రహ్మణ్య ఆలయంలో అభిషేకం చేసుకోవడం ప్రతి మంగళవారము, అలాగే సుబ్రహ్మణ్య కరావసులు ప్రతిరోజు పారాయణ చేసుకోవడము, రక్తదానం చేయడము, పోలీసు వాళ్ళకి ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి నీటి దా సహాయం చేయడము, ఇలాంటివి చేయడం వల్ల కూడా మీకు ఇబ్బందులు ఉంటాయి. దుర్గాదేవి ఆలోచన అలా దుర్గా ఆరాధన కూడా అధిక శుభ. దుర్గా సప్తశతి పారాయణ చేసుకోవడం వల్ల కూడా మీకు కుటుంబ స్థానంలో రాహు సంచారం ఇబ్బందులు తొలగుతాయి. లలితా సహస్రం పారాయణ చేసుకోగలిగితే మంచిది. లేదా దుర్గా సప్తశతి చాలా చిన్న శ్లోకము, ఏడు శ్లోకాలు ఉంటాయి కాబట్టి ఒక రెండు నిమిషాల్లో అయిపోతాయి, చదువుకోవచ్చు. ప్రతిరోజు చదువుకోండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి గణపతికి. ఓం గం ఐం గణపతి అయిన మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. సంకష్ట గణపతి వ్రతాన్ని ఆచరించండి. అలాగే ప్రతి బుధవారము ఈ నెల రోజులు గరికతో గణపతిని ఆరాధించండి. గణపతి ఆలయంలో ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసినా కూడా మంచిదే, లేదా ఇంట్లోనే గణపతి ఆరాధించుకున్నా సరిపోతుంది. శివపంచాక్షరి నూట ఎనిమిది సార్లు జపం చేసుకోండి. లలితా సహస్రం పారాయణ చేసుకోగలిగినప్పుడు మంగళ శుక్రవారాలైనా కనీసం సెలవు రోజుల్లో అయినా సాయంకాల సమయాల్లో మీరు విన్నా చదువుకున్నా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి. శుభమస్తు.